కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి నమస్కరించి చెప్తా ఉన్నా. సౌండ్ ఏదన్నా తేడా ఉందా? ఏం లేదు, రైట్. గత కొన్ని సంవత్సరాలుగా కేసీఆర్ సాగిస్తున్నటువంటి అరాచకాన్ని ఎదుర్కోవడం కోసం ఒకరు ఇద్దరమై మొదలుపెట్టినటువంటి ఒక పోరాటం, అది తీన్మార్ మల్లన్న టీంగా రూపాంతరం చెంది తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ తప్పు చేయాలంటే లాగులు తడుచుకునేటట్టు భయపెట్టినటువంటి తీన్మార్ మల్లన్న టీం ఏదైతే ఉందో ఆ టీంకు రుణపడుతూ రెండు విషయాలు చెప్పాలి. ఇవాళ తీన్మార్ మల్లన్న టీంని బీసీ జేఏసీలో విలీనం చేసినటువంటి సందర్భంలో నా కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న టీం సభ్యులకు ఈ వేదిక నుంచి చెప్తా ఉన్నా, మీకు మీరు అనుకుంటున్నారు ఇది విలీనం అని కాదు, మీకు ప్రమోషన్ అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. రేపు జరగబోయేటువంటి బీసీ యుద్ధంలో ముందు వరుసలో తీన్మార్ మల్లన్న టీం సభ్యులు నిలబడతారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్లకు మరోసారి ప్రజలను సమస్త కష్టాల నుంచి ముందుకు తీసుకుపోతారు, ఆ దిశగా మిమ్మల్ని నడిపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, నాకు ఇప్పటికే అధ్యక్షులు రజనీ వారు చాలా మంది మిత్రులు చెప్తా ఉన్నారు, అన్న తీన్మార్ మల్లన్న టీంలా ఇప్పటిదాకా సీను మాట్లాడిన కోటల పిల్లగాడు, అగో మా సీను కోటల పిల్లగాడు ఇంకెన్ని రోజులు ఊరుకుంటారన్నా, మీ ఓట్లు మీరేసుకోరని చెప్పి వీడికి వచ్చి చెప్పిపోతా ఉన్నాడు మనకు మైక్లా. మీరు బీసీలతో ఒక్కడిగారన్నా, మమ్మల్ని కూడా మీతో పాటు నడిపించకపోయి మా వాళ్ళలో ఉన్న పేదవాళ్ళని కాపాడండి అని చెప్పి వచ్చి గట్టిగా చెప్తా ఉన్నాడు ఇక్కడ. ఇంకో వైపు నుంచి శివవీర్ రెడ్డి వచ్చిండు, వచ్చి అన్న మా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల కళ్యాణం జరుగుతుంది, వాళ్ళకి న్యాయం జరగాలంటే బీసీలు అధికారంలోకి రావాలని వాళ్ళు చెప్పిపోతా ఉన్నారు. వైపు ఇవాళ ఎస్సీ ఎస్టీ సోదరులు కూడా ఈ ఉద్యమంలో ఉన్నారు. ఒక విషయం, మైనార్టీ సోదరులు ఎస్సీ ఎస్టీ సోదరులు కూడా కొన్ని విషయాలు చెప్పాలి. మహారాష్ట్రలో ఇక్కడ ఉన్నటువంటి లంబాడా బిడ్డలు మహారాష్ట్రలో బీసీలు. ఇక్కడ బీసీ ఉద్యమం చేయడం అంటే అక్కడ ఉన్న బీసీల న్యాయం కోసం పోరాటం చేయడమే. ఇంకో చోట ఉన్నటువంటి ఎస్టీలు, మేము మహారాష్ట్రలో మేము ఎస్టీ, మేము షెడ్యూల్ ట్రైబ్స్ అక్కడ మహారాష్ట్రలో, ఇక్కడ బీసీ. మనము ఇక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ఒకరు ఎక్కువ తక్కువగా మిగిలిపోయి ఉండొచ్చు కాక, కానీ ఈ బీసీ ఉద్యమం మనందరినీ సమాన స్థాయికి తీసుకురావడం కోసమే చేయబోతున్నటువంటి ఉద్యమంగా. కూర్చోరాదురా ఒకసారి, కూర్చోరా, కూర్చో, కూర్చో. ఇక్కడ ఈ ఉద్యమం దానికోసం చేస్తా ఉన్నాం. చాలా మంది ఎట్లా వలన ఇది ఎట్లా కోఆర్డినేషన్ జరుగుతుంది, పెద్దలు నారాయణ గారి ముందు నేను ఒకటి పెడతా ఉన్నా, ఆయనకున్నటువంటి అనుభవాన్ని అన్న నువ్వు పరిశీలించాలి, నువ్వు రావాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేసి ఇక్కడికి రప్పించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్ విషయంలో మేము తెస్తాం, మేము ఇస్తాం, లేకపోతే దాన ధర్మం చేస్తాం. అయితే పాపం ఆయన 42 ట్రాప్లో అన్నారు మాట చాలా మంది. అది ట్రాప్ అన్న విషయం మనకు తెలుసు, దాని చుట్టే మనల్ని బతుకమ్మ ఆడిస్తారన్న విషయం కూడా తెలుసు. అందుకోసమే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీసీ ఉద్యమంతో ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అనుసంధానం ఎలా కావాలంటే, నువ్వు 42 నాకు ఇచ్చేది లేదు, అది సచ్చేది లేదు, నీతో కాదు. నువ్వు గింతంత మనిషివి, నువ్వు గింతంత మనిషివి, ఇంత పెద్ద మందికి నువ్వు రిజర్వేషన్ యాడ్ తీసుకొస్తావా, నీతో కాదని. కానీ ఇప్పుడు చెప్తా ఉన్నా, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో ఆ పేదల వాటా పేదలకు దక్కాలి. ఈ మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని దోపిడీ చేసింది అందరూ అగ్రవర్ణాలు కాదు, పెట్టుబడిదారులు, అందులో ఉన్న పెట్టుబడిదారులు.